ప్రేక్షకులకు నమస్కారం. మహాలయ పక్షములు అంటే ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు. మహాలయము అంటే గొప్ప వినాశనము అని అర్థం. పక్షము అంటే పదిహేను రోజులు, పదిహేను దినములు అని. అదేంటండి గొప్ప వినాశనం అంటున్నారు, మరి ఏమిటి అంటే మనిషికి గొప్ప వినాశనం ఏమిటి అంటే మృతము, చనిపోవడము. అలా గతించిన వ్యక్తికి సంబంధించి ఏ తిథి రోజున వారి యొక్క తిథిపూర్వకమైన తిథిపూర్వకమైనటువంటి రోజును జరుపుకోవాలి అనేటువంటిదే ఈ ఒక్క మహాలయ పక్షములు. అయితే ప్రతి ఒక్క మనిషి చనిపోయినటువంటి మాసములో చనిపోయినటువంటి తిథి రోజున చేసేటువంటిదే శార్థము, శ్రద్ధగా చేసేదాన్నే శార్థము అని అంటారు. అలా తద్దినము అంటే తత్ ఆ యొక్క దినమును తద్దినము అని కూడా మన యొక్క పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క చనిపోయినటువంటి రోజు ఏమిటో తెలియదు అనుకోండి, మరి అప్పుడు ఎప్పుడు చేయాలి? చాలామంది ఇప్పుడు భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి పూర్తయిన తర్వాతకి వచ్చేటువంటి పదిహేను రోజులని కూడా మహాలయ పక్షములు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలా మహాలయ పక్షములో మీ మీ పెద్దలు చనిపోయినటువంటి రోజుని, ఉదాహరణకు పంచమి రోజున గతించారనుకోండి, పంచమి రోజు ఎప్పుడు వస్తుందో ఆ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు వారి యొక్క పేరు మీద నువ్వులు నీళ్లు విడిచిపెట్టి ప్రత్యేకమైనటువంటి క్రతువులు చేయాలి. ప్రత్యేకమైన క్రతువులు ఏం చేయాలి అనేటువంటిది నేను మళ్ళీ తిరిగి చెప్తాను. అయితే ముఖ్యంగా ఈ పదిహేను రోజులలో ప్రతి ఒక్క రాశి వారు కూడా మహాలయ పక్షములలో వీలైనంత వరకు బ్రాహ్మణులకి శాకము పాకము దానం ఇవ్వాలి. అంటే స్వయం పాకము అంటారు. దానిలో బ్రాహ్మడు తినే వీలుగా ఉండేటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పు, కూరగాయలు, శాకం అంటే ఇవన్నీ కూడా వస్తాయి. పాకం అంటే వండుకునే దానికి ఉపయోగకరంగా ఉండేటువంటి వాటిని అంటారు. ఇలా ఈ యొక్క మహాలయ పక్షంలో బ్రాహ్మలకు దానం ఇచ్చి మీరు మీ యొక్క పెద్దలు జరిగిపోయినటువంటి దినమును ఆ దినములలో షష్ఠి అయితే షష్ఠి రోజున, పంచమి అయితే పంచమి రోజున జరుపుకోవడం శ్రేష్టము. అవన్నీ కుదరని పక్షంలో మాకెప్పుడో తెలియననే వాళ్ళు అమావాస్య రోజున చేసుకుంటూ ఉన్నారు. మహాలయ అమావాస్య అంటారు దాన్ని, పితృపక్షం అంటారు, మహాలయ పక్షం అంటారు. కానీ మహాలయ పక్షంలో వచ్చేటువంటి అమావాస్య అత్యంత శ్రేష్టము. ఎందుకంటే అమావాస్య అంటేనే పూర్ణతిథి కాబట్టి ఆ పూర్ణతిథి రోజున అందరూ కూడా మీ మీ పెద్దలకు బియ్యాలు ఇచ్చుకోవడం సర్వసాధారణంగా జరిగేటువంటిది. కానీ అక్కడ జరిగిపోయినటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో నాకు ఏ తిథి రోజున చేస్తారు, ఆ తిథి రోజున గనక వీరు ఈ యొక్క పదార్థాలు ఏవైనా సరే నువ్వులు నీళ్లు విడిచిపెడితే అత్యంత శ్రేష్టంగా అనుకుంటారట. కాబట్టి ఏం చేయాలి మనము? వీలైనంత వరకు వారి యొక్క తిథి ఏమిటో తెలుసుకొని ఆ తిథి రోజున మీరు బ్రాహ్మణులకి పుత్రము లేదా స్వయం పాకము దానం ఇవ్వచ్చు. ఇక మహాలయ పక్షంలో ఉండేటువంటి వాటికి సంబంధించి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ఇక పితృదోషాలు ఏవైనా ఉంటాయా ఇవి చేయకుంటే అని అంటే, మీరు తిథి తద్దినం చేస్తే మహాలయ పక్షంలో చేయాల్సిన అవసరం లేదు. లేదు మహాలయ పక్షంలో కూడా మేము చేయట్లేదు, తిథి కూడా చేయట్లేదంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పితృదోషములు వస్తాయి. అసలు ఈ పితృదోషాలంటే ఏమిటి? మాతృదోషాలు ఉంటాయా? స్త్రీ దోషములు, స్త్రీ శాపములు ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా మనం మొట్టమొదటిసారిగా పితృదోషాలంటే ఏమిటో చెప్పుకుందాము. పితృదోషాలనంటే ఇప్పుడు మీ నాన్నగారు వారి నాన్నగారికి లేదా వాళ్ళ తాతగారికి ఎటువంటి తిథులు చేయలేదు, నువ్వులు నీళ్లు విడిచిపెట్టలేదు, హాయ్ ఏముందిలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ప్రత్యేకంగా ఏంటంటే బర్త్డే జరుపుకున్నట్టుగా డేట్ల ప్రకారంగా చేస్తూ ఉంటారు. అది మహాదోషం. మీరు అసలు చేయకున్నా ఏం కదా, కానీ ఎవరో దినం రోజున మీరు చేసిన దాంతో సమానం. రెండు. మూడవది ఏమిటి అని అంటే, చెయ్యకపోతే ఏమవుతుంది అంటే వంశాభివృద్ధి ఉండదు. మీకు కొడుకులు పుడతారు కానీ వారికి పిల్లలు పుట్టరు, లేదా పుట్టేవారందరూ కూడా ఆడపిల్లలే పుడతారు. ఏమైందండి, ఆడపిల్లలు మాత్రం పిల్లలు కాదా, వాళ్ళు మా వంశం కాదా అనుకునే వాళ్ళు ఉంటారు. తప్పండి, ఆడపిల్లలు అందరూ కూడా మంచిదే, కానీ వారి యొక్క గోత్రము పేరును ముందుకు తీసుకెళ్లేవాడు మాత్రం ఉండడు అని నా ఉద్దేశం. ఆడపిల్లలు పుట్టాలి, మగపిల్లలు పుట్టాలి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏమిటనంటే, మరి మగపిల్లలు పుట్టలేదు, అసలు ఆడపిల్లలు కూడా పుట్టకుండా చాలామంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ అసలు పిల్లలే లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. పితృదోషాల్లో మొదటి కారణం ఇది. రెండవ కారణం ఏమిటంటే, వంశంలో ఉన్నవారిలో ఒక మనవడో మనవరాలో మంచివారు అనుకుంటామండి. కనీసం వారి తండ్రి చేయట్లేదు, నా మనవడన్నా నా కార్యక్రమాలు చేస్తాడేమో అని ఎదురు చూస్తుందంట ఆ ప్రేతం అక్కడ ఆత్మగా మారి. వారు కూడా చేయకపోతే ప్రత్యేకంగా వారిని గుర్తు చేసే విధంగా యాక్సిడెంట్లు జరగడం కానీ, ఏవైనా దెబ్బలు తగలడం కానీ చేస్తూ ఉంటారు. ఇది మన దగ్గరే కాదండి, టర్కిష్కి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా ఆ చనిపోయినటువంటి రోజును వారు ప్రత్యేకంగా జరుపుకుంటారు.
వేరే వేరే పాశ్చాత్య దేశాల్లోనే వారిని స్మరిస్తూ ఎంతో కొంత చేస్తారు. మనది సనాతన ధార్మిక ధర్మం అండి. ఇంత సనాతన ధర్మం, వేరేవన్నీ మతములు, మనవి మతం కాదు, మనది ధర్మం. ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమములు ఇవన్నీ కూడా. కాబట్టి పితృదోషాలున్న వాళ్ళు ఇప్పటికైనా మహాలయ పక్షాల్లో నువ్వులు నీళ్లు విడిచిపెట్టండి, మీ పెద్దలకు తర్పణాలు చెయ్యండి. ఇంకొకటి ఏమిటంటే నారాయణ బలి, పితృదోషాలకు సంబంధించి ప్రత్యేకంగా చేసేటువంటి శాంతి, అవి ఎక్కడ పడితే అక్కడ చెయ్యరు, చేయకూడదు. ఎక్కడ చేస్తారండి? గోకర్ణంలో చేస్తారు, అలాగే నాసిక్లో చేస్తారు, త్రయంబకేశ్వర్లో చేస్తారు, పళని కుక్కి లాంటి ప్రదేశాల్లో కూడా ఈ మధ్య చేస్తున్నారని తెలిసింది. ఎలా చేస్తారంటే, ఒక మనిషి చనిపోతే ఒక ప్రేతాన్ని పాడె కట్టి శ్మశానానికి తీసుకువెళ్ళి ఒక ఆ యొక్క శ్మశానంలో కట్టెలపై పేర్చి కాల్చి చుట్టూ తిరిగి ఎలా అయితే మనం ఖననం చేస్తామో అలా ఒక చిన్న పిండి ముద్దను చేసి దాన్ని చేస్తారు. ఖచ్చితంగా ఇలా చేయించండి, అప్పుడే మీకు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కలుగుతారు, వ్యాపార నష్టం వాళ్ళకి వ్యాపారాభివృద్ధి, ఎన్నో రకాలైనటువంటి జాతకాలు బాగున్నాయి, ధనము బాగుంది, అన్నీ బాగుంది, మాకు ఎందుకు ఇలా జరుగుతుందో తెలవనటి వారందరికీ కూడా ఇది ప్రత్యేకమైనటువంటి రెమెడీ. మీకు ఇంకేమైనా సందేహాలుంటే మా యొక్క టీం ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఎంత వీలైతే అంత తక్కువలో ఎలా చేస్తారు అన్నీ కూడా నేను మీకు సూచిస్తాను. ఇవి ప్రత్యేకంగా పితృదోషాలు. మాతృదోషాలు ఉండవండి. ఏ తల్లి పిల్లల్ని శపించదు. ఒక తల్లిని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెట్టినా నా పిల్లవాడు వస్తాడే అని ఎదురు చూస్తుందే కానీ నా కొడుకు రాలేదు అని శపించదు. బాధపడుతుంది, నా జాలి లేదా, అయ్యో ఎందుకు నా కొడుకు ఇలా చేశాడే, నేను నా మనవాళ్లతో ఆడుకుంటే బాగుండు, నా మనవరాలతో ఆడుకుంటే బాగుండు అని బాధపడుతూ చనిపోతారు చూసారా. వారికి ఖచ్చితంగా స్త్రీ శాపము మాతృశాపంగా తగులుతుంది. కాబట్టి దయచేసి కన్న తల్లిని తండ్రిని తీసుకువెళ్ళి ఎక్కడో మీ చిన్నప్పుడు మిమ్మల్ని హాస్టల్లో పడేసినట్టు వాళ్ళని ఎక్కడో పడేసి రాకండి. వీలైతే మీరు మీ చేతులతో మీ కళ్ళతో వారిని జాగ్రత్తగా చూసుకోండి. రోజు వాళ్ళ పాదాలను స్పృశించండి. దానివల్ల ప్రత్యేకంగా స్త్రీ శాపములు కానీ మాతృశాపములు కానీ ఉండవు. ఇవాళ రేపు చాలామంది చేసేటువంటి స్త్రీ శాపాలు ఎలా వస్తాయంటే, మనకన్నా చిన్న వయస్కురాలు తను మీకు వరసకు మరదలో కోడలో అవ్వడము, లేదా మీ క్లాస్మేట్ అవ్వడము, మీ కింద పనిచేసే వారిని ఎక్కడ పడితే అక్కడ తాకడము, చనువుగా ఉంది కదా అని చేయడం, వారు మీ ముందు మీకు గౌరవం ఇచ్చి ఏమీ చేయలేక నవ్వుతూ ఉండొచ్చు గాక మనసులో మిమ్మల్ని శపిస్తారు.
కాబట్టి ఆడవారిని ఎలా పడితే అలా ఒక ఆట బొమ్మలా అనుకొని ఎలా పడితే అలా మాట్లాడి, తన దుస్తుల గురించి మాట్లాడి, తన యొక్క అవయవాల గురించి మాట్లాడి, ఇక్కడ పడితే అక్కడ తాకడము, అసలు వారి పర్మిషన్ లేకుండా వారికి సెకండ్లు కూడా ఇవ్వకూడదు. అలా చేసి ఏ స్త్రీ అయినా సరే మనసులో మిమ్మల్ని శపిస్తుందో, దూషిస్తుందో, పొరపాటు అయిందమ్మా క్షమించు అన్న కనీసం ఒక మాట కూడా చెప్పకుండా ఏమవుతుందిలే ఈ యొక్క తుచ్చ స్త్రీ అని ఎవరైతే భావిస్తారో వారికి ఖచ్చితంగా స్త్రీ శాపం లభిస్తుంది. ఏం చేయాలండి? అలా పొరపాటున తెలవక మేము ఏమైనా చేశాము క్షమించమని చెప్పలేదు అంటే ఏం చేయాలి అని అంటే, ఈ యొక్క మహాలయ పక్షాల తర్వాతకు వచ్చేటువంటి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదా, తొమ్మిది సంవత్సరాల పాటు మగవారందరూ కూడా ఈ తొమ్మిది రోజులు కాళ్లకు చెప్పులు లేకుండా అమ్మవారి దీక్షను పూని అమ్మవారి కండువా మెడలో వేసుకొని ఒకటే పూట భోజనం చేసి రెండు పూటలు అమ్మవారికి నివేదన చేసిన పదార్థము తిని నేలపై పడుకోండి. ఇలా చేస్తే మీరు పొరపాటున తెలవక చేసిన దోషములు అమ్మవారు తీసేస్తారు. ఇవి ప్రత్యేకంగా స్త్రీ శాపములుగా మనం అభివర్ణిస్తూ ఉండొచ్చు. ఇంకా ఉన్నాయి, నేను మీకు కొద్దిపాటి మాత్రమే చెప్పాను, దానికి రెమెడీ మాత్రమే చెప్పాను. ఇంకా ఎన్నో రకాలైనటువంటి స్త్రీ శాపాలు ఉంటాయి. మనం ఈ యొక్క సామాజిక మాధ్యమం ద్వారా విపులంగా చెప్పలేం కనుక నా పరిధి మేరకు నేను మీ అందరికి కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మహాలయ పక్షంలో కూడా అందరూ కూడా చెప్పిన విధంగా పితృదోషాలు పోగొట్టుకుంటారని, మాతృదోషాలు కానీ స్త్రీ దోషములు కానీ రాకుండా చూసుకుంటారని అనుకుంటున్నాను. తదుపరి వృషభ రాశి వారు ఈ యొక్క మహాలయ పక్షాల్లో ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అని చెప్పేసి ఇప్పుడు మనం తెలుసుకుందాము. కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్ర జాతకులు. ఇంతకు ముందే చెప్పుకున్నాం మనము, కృత్తికా నక్షత్ర జాతకులు ఎవరైనా ఉంటే వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి నక్షత్రం అన్నమాట కృత్తికా నక్షత్రం. ఈ యొక్క మృగశిర నక్షత్రము కాస్త స్తబ్దతతో కూడినటువంటిది. రోహిణి నక్షత్రము శ్రీకృష్ణ పరమాత్ముడి నక్షత్రం. కాబట్టి వీలైనంత వరకు ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడా వృషభ రాశికి సంబంధించి ఏం చేయాలయ్యా అంటే, ఈ మహాలయ పక్షాల్లో గోగ్రాసము పెట్టండి. గ్రాసము అంటే గడ్డి, ఇంగ్లీష్లో దాన్ని గ్రాస్ అంటారు, మనం సంస్కృతంలో గ్రాసము అంటాము. కాబట్టి వృషభ రాశి వారు గోవులకి, ఈ యొక్క గడ్డి తినేటువంటి జీవులకి గడ్డిని పెట్టండి ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా సరే. ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటి పని అదే అన్నమాట. పదిహేను రోజులకు గ్రాసం అంటే గడ్డికి సంబంధించి ఏమైనా ధనము వెచ్చిస్తాము కడతామంటే కట్టండి, ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలాలు కలుగుతాయి. ఇంకా ఏం చేయాలి అని అంటే సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకోండి.
సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోవడం వల్ల ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలము ఈ యొక్క వృషభ రాశి వారు ఈ మహాలయ పక్షాల్లో చూసుకోవచ్చు. రెండు మంగళవారాల పాటు వీలైతే పదకొండు మార్లు పదకొండు మార్లు హే స్వామి జగన్నాథ అని హే కరావలంబ స్తోత్రానికి అనుగుణంగా ఈ యొక్క పద్యం అనేటువంటిది వస్తుంది. హే స్వామి కరుణాకర దీనబంధో అని ఈ పద్యం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. అలా ఆ పద్యాన్ని అష్టకము ఎనిమిది భాగాలుగా ఉంటుంది. వాటిని ఈ మూడు నక్షత్రాల వారు కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ మహాలయ పక్షము పదిహేను రోజులలో కూడా వీలైనంత వరకు మాంసము తినకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అంటే మీ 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 యొక్క కుటుంబాన్ని బట్టి, మీ యొక్క ఆచారాన్ని బట్టి వారి తిథి ఏదైనా వస్తే మా పెద్దలు ఇవి తింటారండి, మేము ఇది వండుతాం ఆ రోజున అనుకుంటే అప్పటి వరకు అమావాస్య వరకు ఆగి అమావాస్య రోజున మీరు ఏవైనా సరే కైంకర్యం మీ పెద్దలకు పెట్టి తర్వాత అది మీ ఇష్టము. వాస్తవంగా అయితే పదిహేను రోజులు కూడా మీరు వీలైనంత వరకు మాంసం భుజించకుండా ఉండడము, మధు సేవించకుండా ఉండడము ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తారు ఈ మూడు రాసుల వారికి కూడా. కాబట్టి ఇంకా ఈ మూడు రాసుల వారు ఇంకేమైనా మేము దానం చేయవచ్చు అనుకుంటే ఎలాంటి దానాలు చేయాలి? బ్రాహ్మణులకి భోజనార్థం దానం ఇవ్వండి. అదే మీరు చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి దానము. ఇంకా ఏం చేయాలండి మీ యొక్క వృషభ రాశి వారు అనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శించుకోండి. స్కందగిరి టెంపుల్కు కానీ, లేకుంటే మీ ఇంటి దగ్గరలో ఉండేటువంటి జంట నాగులు ఉంటాయి కదా, ఆ జంట నాగులకు కానీ మీరు ప్రత్యేకంగా ప్రదక్షిణ చేయండి రెండు మంగళవారాల పాటు. దానివల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. నేను ఇంతకు ముందు చెప్పినట్టు మహాలయము అంటే అత్యంత వినాశనము అని. ఈ మహాలయ పక్షములో అత్యంత వినాశనమైనటువంటి వారంటే మృతించిన వారు, గతించిన వారికి సంబంధించి చేసుకునేటువంటి క్రతుకు క్రతువులు ఈ పదిహేను రోజులు చేస్తారు. పితృపక్షాలు అంటారు, మహాలయ పక్షాలు అంటారు. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క వృషభ రాశి వారందరూ కూడా ఈ ఈ నియమాలు పాటించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని చదువుకోండి. అలాగే మీరు గాసము ఏదైనా గోవుకి మీరు వీలైతే గడ్డిని దానం చేయండి. దానివల్ల ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఇది వృషభ రాశి వారి యొక్క మహాలయ పక్షంలో పాటించవలసిన నియమములు. స్వస్తి.